రోటిక డీటెయిల్స్ శుదాం ప్రధాని మోదీ ఏపీ పర్యటన నేపథ్యంలో ఆ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిళారెడ్డి తీవ్ర విమర్శలు చేశారు మోదీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడుగు పెట్టే అర్హతే లేదన్నారు ఎన్నికల కోసం ఇన్ని సార్లు ఏపీకి వచ్చిన మీరు అభివృద్ధి కోసం ఒక్కసారైనా వచ్చారా అని ప్రశ్నించారు షర్మిల పదేళ్లు రాష్ట్రాన్ని మోసం చేసి ఇప్పుడు ఎన్నికల కోసం మళ్లీ కపట ప్రేమ చూపిస్తున్నారని ఆరోపించారామే పదేళ్లలో మోదీ చేసిన మోసాలకు పది ప్రశ్నలు అందిస్తున్నామన్నారు మా ఏపీ ప్రజలు మన్ కీ బాత్ వినాలని రేడియోను కూడా బహుమతిగా పంపారు షర్మిల ప్రధానికి దమ్ముంటే ఇప్పటికైనా ఏపీ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తామని అఫిడవిట్ రాసివ్వాలని సవాల్ విస్తారు మన్ కీ బాత్ మోడీ గారికి చాలా అలవాటిది మోడీ గారికి ఇలా చెప్తే ఆయనకు అర్థమవుతుందేమో అనిపించింది మాకు మోడీ గారి మన్ కీ బాత్ ఆంధ్ర రాష్ట్రుల మన్ కీ బాత్ కూడా ఒకసారి మోడీ గారి చెవున పడితే బాగుంటుంది మోడీ గారు మీరు గత పది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేశారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన మీ మీద ఒక ఛార్జ్ షీటు పది ఏళ్లకు గాను పది ఛార్జెస్తో ఒక ఛార్జ్ షీటు మీకు పంపిస్తున్నాము ఆ ఛార్జ్ షీటు మీరు చదవండి మీ మీద పది అభియోగాలు ఏమున్నాయో ఒకసారి అర్థం చేసుకోండి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మన్ కీ బాత్ మీరు అర్థం చేసుకున్నాక ఆ ఛార్జ్ షీట్ ప్రకారము ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు క్షమాపణ లిఖిత పూర్వకంగా ఒక క్షమాపణ లేఖ రాసి ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కులన్నీ మీరు కాపాడతారని వెంటనే ఫుల్ఫిల్ చేస్తారని ఒక రిటర్న్ అఫిడవిట్ రాసి తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేశారు